తెల్లారిగా ఫోన్ చేసి ఫోన్ చేసి అన్నాడు, బాబాయ్ అయిపోయింది అమ్మాయి నేను బిడ్డ అనుకున్నా.
దగ్గర పెడితే రమేష్ గారు
ఆడికి తొమ్మిది గంటలకు వచ్చానికి ఎక్కడ దగ్గర ఉంటుంది అమ్మా. అందుకే అన్నాడు గొల్లు.
ఇదే బరాబర్ నిమ్మలంగా పడుతుంది. అయితే లేకుంటే బతికేయలేదు.
కష్టం చేస్తే కానీ కబులు తినాలి. పది అనుకున్నా యాభై అనుకున్నాము, ఇచ్చేటోళ్ళు వాళ్ళు తినటోళ్ళు మనం కూడా. నాయనా ఎక్కడ
మెల్లగా ఇప్పటి స్టార్ట్ అయ్యింది.
ఇద్దరు ఇద్దరు పక్క పక్క ఊరేటారా ఊరి.
బోడగొట్టుకుంటూ ఎక్కడ బోడగొట్టుకున్నామో అక్కడ నీకు అనుకుని బతకాలని పెడతాను. అందుకే అల్లరి అమ్మా అంతటికల్లా దేవుడు చూసినమ్మా తండ్రి. భూదారం కింద చేయంగా ఈ భూదారం పట్టుకోండి, ఎక్కపోతే గొల్లోని పడుకు ఇంటి అంటే
అందరి ఈ మూలకుండా చేయకుండా బాధపడరా
భూదారము భూదారం పట్టుకొని దేవుడు మళ్ళీ కూతున్నాడు.
తీసినా వచ్చిండు వచ్చిండు.
ఆ.
అగ్గే అన్నప్పుడు పుణ్యానికి రాలాగి ఉన్నది. ఈ గొల్లుల పిల్ల ఏం కోరుకుంటుందంటే అగ్గలు పట్టుకున్నది పిల్ల. వార్తలు ఆడుకుంటా దేవుని దగ్గరకు వస్తాను పిల్ల. దేవుడా గొల్లను నేను పోయి పిల్లగా పిడిగా ఆ గొంగడి కాపంగా చూడు నాయన, గొల్ల అంటే నీ గొంగడి కాతలేదా?
ఆమె
నీ గొంగడి కాతలేదంటే నీ చేతి తిరునాము కన్నురా, కరుణాము కల్లురా, ఎల్ల రాజు రాజురా, ఏడు పోదురా, అది కొట్టు కాదురా, అల్ల దుండి పెట్టను దేవుడు చూడవమ్మా.
చిన్న అవుతుంది ఏమైంది? ఆడైతే ముద్దుగా కొట్లాడదు.
మనకాలికి వద్దరే రామా, మనకాలికి వద్దరా, మనకాలికి వద్దరా, దిగ దిగ మాలురా, ఆ మాలు ఎక్కిండే దేవుడు వల్లల్లా ఆడి మీద నిలవాడి ఆడి పిల్ల పెద్దడే మల్లల్లా. మామో ఓ పిల్ల, నీ కొంచెం మందులో తెచ్చే పిల్ల నా గొడ్డ లాగి పట్టుకుపోతున్న వల్ల ఆడపిల్ల అనుకునే భర్త చూసుకొని మనకు తలపెట్టాలి. గొడ్డలి దాచుకొని చూడు గొర్రె మందులో తీసుకున్నది ఆడి పిల్ల. గొర్రె మధువంటున్న చేత పట్టుకొని చూడు ఎంటికలు మరి మరి పెంటికలు ఉన్నాయి, మరి ఆవుదే మరి ఎప్పుడు పచ్చిగా ఉన్నది గొర్రెది. పచ్చగా పాలన పేరుకుంటే మళ్ళా చేయి తినంగా చూడు కానీ సంగతి తిన్నది డొల్ల మొత్తం తిన్నది. మధురం గొల్లాయన మీద భ్రమలు చెందుతున్నదమ్మా. గొల్లాయన మీద భ్రమలు చెందంగా గొల్లాయనే నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను నన్ను తీసుకొని పోయి నన్ను పెళ్లి చేసుకోమని మా నాయన దారి కూడా పోయిందంటే మా నాయన మళ్ళా వరలేదు. కన్య భ్రమల దారి కొట్టలు ఒక్కనాడు తిట్టిన నాయన.